Hi friends, welcome back to my channel saradhaga kasepu. ఈరోజు మన వీడియో వచ్చేసి ఇన్స్టెంట్ బ్రేక్ఫాస్ట్ రెసిపీ అండి. ఇన్స్టెంట్ దోశ రెసిపీ, అలాగే హెల్దీ రెసిపీ కూడా. సో వితిన్ 10 మినిట్స్లో మనం ఎమ్మి ఎమ్మిగా దోశని ఎలా రెడీ చేసుకోవాలి అనేసి ఈరోజు మనం చూద్దామండి. ఇక మనకి ఇంట్లో ఏమీ పిండి ఏమీ లేనప్పుడు సో అప్పటికప్పుడు ఎమ్మీగా మనం వితిన్ 10 మినిట్స్లో పిండిని రెడీ చేసుకుని ఇలాగ దోశని వేసుకోవచ్చండి. ఇలా చేశారంటే ఇంట్లోని వారందరూ కూడా ఎమ్మీగా తినేస్తారు, అంత బాగుంటుందండి. టేస్ట్ కూడా చక్కగా మెత్తగా చాలా బాగుంటాయి ఇలాగా ఈ దోశలు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్ళే ముందు మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి రాగి పిండిని తీసుకుంటున్నానండి. ఇలాగ రాగి పిండిని ఒక కప్పు తీసుకున్నాను. అలాగే దీంతోపాటు ఒక పావు కప్పు సూజీ రవ్వని, మనం ఉప్మా చేసుకుంటాం కదా, ఆ రవ్వని తీసుకున్నానండి. అలాగే ఇంకొక పావు కప్పు గోధుమ పిండిని తీసుకున్నాను. అలాగే ఒక ఫుల్ కప్పు కర్డ్ని తీసుకున్నానండి. సో ఇవన్నీ కూడా వేసుకొని వీటితో పాటు ఇక్కడ నేను లైట్గా వాటర్ని కూడా యాడ్ చేస్తున్నానండి. ఇలాగ వేసుకొని ఒకసారి మనం మొత్తం కూడా గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకుని ఇలాగ ఒక బౌల్ తీసుకుని దానిలోకి ఇక ఈ పిండిని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఇక్కడ నేను సన్నగా ఆనియన్స్ని తరిగి పెట్టేసుకున్నానండి. ఇక ఆనియన్ ముక్కలు వేసుకొని వీటితో పాటు కొంచెం క్యారెట్ తురుము కూడా వేస్తున్నానండి. అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న చిల్లీ, వీటితో పాటు కొంచెం జీలకర్రను వేస్తున్నాను. అలాగే రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. వీటితో పాటు తుంపేసి పెట్టేసుకున్న కరివేపాకును కూడా వేసుకుని అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేస్తున్నాను. ఇవన్నీ కూడా వేసుకొని ఒకసారి మనం గరిటె తీసుకుని మొత్తం కూడా మంచిగా కలిసేలాగా కలుపుకోవాలండి చక్కగా. ఇవన్నీ కలిపేసుకున్నామంటే ఇక మనకి దోశ బ్యాటర్ రెడీ అయిపోయినట్టేనండి. అలాగే వీటితో పాటు ఇక్కడ నేను చిల్లీ ఫ్లేక్స్ కూడా వేస్తున్నానండి. వేసుకుని మరొకసారి మొత్తం కూడా కలుపుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. ఇక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టేసుకొని, దోశ ప్యాన్ పెట్టేసుకొని లైట్గా ఆయిల్ అప్లై చేసుకొని ఇక ఇలాగ గరిటెతోటి మనం పిండిని తీసుకొని ఇక ఇలాగ దోశ వేసుకోవాలండి. వేసుకొని ఇలాగ దోశ వేసుకున్న తర్వాత లైట్గా పైన ఆయిల్ అప్లై చేసుకొని ఇక మనం ఇంకో సైడ్కి కాల్చుకోవాలండి. ఫ్లిప్ చేసుకోవాలి. రెండు వైపులా చక్కగా మనం కాల్చుకున్నామంటే చక్కగా మనకి దోశ కూడా రుచిగా వస్తుందండి. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ రెండు వైపులా కూడా చక్కగా మంచిగా దోశ మంచిగా కాలిందండి. ఇక మనం ఒక ప్లేట్లోకి వేసుకుందాము. అలాగే దోశలన్నీ కూడా చక్కగా ఇలాగ వన్ బై వన్ వేసుకొని ఒక బౌల్లోకి వేసుకున్నామంటే మనం ఉత్త దోశలే తినేసేయచ్చండి, అంత టేస్టీగా ఉంటాయి. మనం ఇందులో ఆనియన్స్, క్యారెట్ ఇవన్నీ కూడా వేసాం కదా, వీటి వల్ల చాలా రుచి వస్తుంది ఈ దోశ. తప్పకుండా మీరు కూడా ఇలాగ ట్రై చేయండి, మీ అందరికీ కూడా నచ్చుతుంది. ట్రై చేసి మీకు ఎలా వచ్చింది అనేది కామెంట్ చేయడం మాత్రం మర్చిపోమాకండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోమాకండి. Thanks for watching.